హాయ్ అండి, నేను ఈరోజు మీకు రేపటి అక్షయ తృతీయ గురించి చెప్పబోతున్నా. అదేంటంటే, ఒక దేశం యొక్క సంపదని బంగారంతోనే అంచనా వేస్తాం. ఒక అమ్మాయి అందాన్ని బంగారు బొమ్మలా ఉందంటాం. మా అబ్బాయికి ఏమండి బంగారం గొప్పగా చెప్పుకుంటాం. మా అల్లుడిది అమెరికాలో బంగారం లాంటి ఉద్యోగం అంటే గొప్పగా చెప్పుకుంటాం. కొత్త పెళ్లి కూతురు మా ఆయన బంగారం అని మురిసిపోతూ ఉంటుంది. ఇంకా ఆదినారాయణ అలంకరణలో బంగారందే ప్రథమ స్థానం. అందాన్ని సింగారించాలంటే బంగారం తప్పనిసరి. అందుకే ఆడవారికి బంగారం అంటే చాలా ఇష్టం. అసలు ఎందుకు బంగారానికి ఇంత ప్రత్యేకత, ఇంత ప్రాధాన్యత అంటే కారణం ఉంది. అసలు ఈ బంగారం ఎలా పుట్టింది అంటే, సూర్యగోళంలో ఉండే ప్రధాన లోహం బంగారం. దీనికి ఆధారం మన పురాణాలు. ఆ బంగారం ఈ భూలోకంలో తొలిసారిగా గండకీ నదిలోని శాలిగ్రామాల గర్భం నుంచి వైశాఖ శుద్ధ తదియనాడు ఉద్భవించింది. శాలిగ్రామాల గర్భం నుంచి నిరంతరం అక్షయంగా బంగారం ఉద్భవిస్తూనే ఉంటుందని గండకీ నది చరిత్ర కానీ శాలిగ్రామాల చరిత్ర కానీ పరిశీలిస్తే మనకు అర్థమవుతుంది. అందుకే అప్పటి నుంచి వైశాఖ శుద్ధ తదియని బంగారు లోహ జన్మదినంగా భావించి దానినే అక్షయ తృతీయగా చేసుకోవడం మన సాంప్రదాయం అయిపోయింది. బంగారం లోహమే కదా, దానికి జన్మదినం ఏంటి అనే సందేహం ఎవరికైనా కలుగుతుంది. దీనికి కూడా ఒక సమాధానం ఉంది. బంగారం సాధారణ లోహం కాదండి, దేవలోహం అది. బంగారానికి అందుకే హిరణ్మయ అని పేరు కూడా ఉంది. హిరణ్య గర్భో భూగర్భో మాధవో మధుసూదనః అని విష్ణు సహస్రనామం చెప్తుంది. విష్ణువు హిరణ్య గర్భుడు, గర్భం నందు బంగారం కలవాడు అని అర్థం. విష్ణువుకు ప్రతిరూపం ఏంటి? శాలిగ్రామం. ఆ శాలిగ్రామం గర్భం నుంచి పుట్టిందే బంగారం. ఆ బంగారం విష్ణువుకు ప్రతిరూపం. అందుకే బంగారం పూజనీయమైంది. దాని జన్మదినమే మనందరికీ అక్షయ తృతీయ పండుగ దినం అయింది. ఇప్పుడు అర్థమైందా అందరికీ? ఇకపోతే ఒక మాట, బంగారం కొనడమా దానమా? మన సంస్కృతిలో ప్రతి పండుగ వెనుక ఒక కారణం కనిపిస్తుంది. కాకపోతే ఒక్కోసారి ఆ కారణాన్ని మనం మర్చిపోయి ఆచరణకే ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం. అందుకే ఈ ఉదాహరణ ఈ అక్షయ తృతీయ. అక్షయ తృతీయ రోజున బంగారం కొని తీరాల్సిందే అన్న స్థాయిలో ఇప్పుడు ఆలోచిస్తున్నారు. నిజంగా అక్షయ తృతీయ రోజు బంగారం కొనాల్సిందేనా? అసలు బంగారానికి అక్షయ తృతీయకి సంబంధం ఏంటి? అక్షయ తృతీయ నాడు కనీసం గ్రామ్ బంగారమైనా కొనాలని, అలా కొన్నవారి ఇంట బంగారం అక్షయంగా వృద్ధి పొందుతుందని మనందరి విశ్వాసం. అది నిజమే. కానీ దాన్ని అర్థం చేసుకోవడంలో చిన్న లోపం ఉంది. మనం ఏది దానం చేస్తామో అదే ప్రతిఫలాన్ని అక్షయంగా పొందుతామండి. కనీసం ఈ అక్షయ తదియ నాడైనా మన శక్తానుసారం సువర్ణాన్ని కొని సువర్ణదానం చేస్తే అక్షయ సంపదలు అందుకుంటాం. ఇదే అక్షయ తదియ వెనుకున్న అంతరార్థం, పరమార్థం. ఇకపోతే అక్షయ తృతీయ రోజున ఏ పని చేసినా అక్షయమైన ఫలితం దక్కుతుంది కాబట్టి ఈ రోజున బంగారం కొనుగోలు చేస్తే మన సంపదలు అక్షయం అవుతాయన్న నమ్మకం మొదలైంది. అయితే కష్టపడో, అప్పు చేసో, తప్పు చేసో సంపదను కొనుగోలు చేస్తే మన కష్టాలు, అప్పులు, పాపాలు కూడా అక్షయంగా మారే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు పెద్దలు కూడా.
వైశాఖ శుక్లపక్ష తృతీయ రోహితయుతమైన రోజునే అక్షయ తృతీయ పర్వదినంగా జరుపుకుంటారు. ఈ రోజున హోమాలు, దానాలు, పితృదేవతలకు దేవతలకి చేసే పూజలు క్షయం కాకుండా అక్షయంగా ఉంటాయని, ఇంకా గోదానము, భూదానము, సువర్ణదానము, వస్త్రదానము చేసేవారికి సుఖ సంతోషాలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. ఇంకా ఈ అక్షయ తృతీయ నాడు రాహుకాలాలు, వర్జాలు వర్తించవు. ప్రతి నిమిషము సుముహూర్తమే. ఏ కార్యక్రమం చేపట్టినా శుభప్రదమే. అందుచేత అక్షయ తృతీయ రోజున స్త్రీలు చిన్ని కృష్ణునికి, గౌరీదేవికి డోలోత్సవము జరిపించి ముత్తైదువులను, కన్యలను పూజించి ఫలపుష్పాదులను, శనగలను వాయనమిచ్చి సత్కరిస్తే దీర్ఘ సుమంగళి ప్రాప్తంతో పాటు ఆ గృహము సిరి సంపదలతో వెల్లి విరుస్తుందని విశ్వాసం. చివరిగా అక్షయ తృతీయని కేవలం బంగారం కొనుగోలు చేసేందుకు ఓ మంచి రోజుగానే భావిస్తున్నారు. కానీ ఏ కారణం చేత అక్షయ తృతీయ అంత విశిష్టమైందో మర్చిపోతున్నారు. మిగతా పండుగలతో సమానంగా అక్షయ తృతీయను గుర్తించేందుకు చాలా కారణాలు ఉన్నాయండి. వాటిలో కొన్ని చెప్పుకుందాం. ఏంటంటే అక్షయ తృతీయ రోజున త్రేతాయుగం ఆరంభమైందని ఒక రకంగా, పరశురాముని జన్మదినమని, వైశాఖ మాసంలోని రోహిణీ నక్షత్రం నాడు కృష్ణుడి సోదరుడైన బలరాముడు జన్మించాడని, ఇంకా పవిత్ర గంగానది భూమిని తాకిన పర్వదినమని, కృతయుగం మొదలైన దినమని, శ్రీకృష్ణుడు తన బాల్యమిత్రుడైన కుచేలుని కలుసుకున్న దినమని, వ్యాస మహర్షి మహాభారతాన్ని వినాయకుడి సహాయంతో వ్రాయడం మొదలుపెట్టిన దినమని, సూర్యభగవానుడు వనవాసంలో ఉన్న పాండవులకు అక్షయ పాత్ర ఇచ్చిన దినమని, ఇంకా శివుని ప్రార్థించి కుబేరుడు శ్రీ మహాలక్ష్మితో సమస్త సంపదలకు సంరక్షకుడిగా నియమింపబడిన దినమని, ఇంకా పోతే ఆదిశంకర్ల కనకధారాస్తవం చెప్పిన దినమని, అన్నపూర్ణాదేవి తన అవతారాన్ని స్వీకరించిన దినమని, ద్రౌపదిని శ్రీకృష్ణుడు దుశ్శాసన బారి నుండి కాపాడిన రోజని, ఒడిశా పూరి రథయాత్ర సంబరాల కొరకు నిర్మించే నద నిర్మాణం ప్రారంభించే రోజని, బృందావనంలోని బంకే బిహారీ ఆలయంలో శ్రీకృష్ణుని పాదాలను దర్శించుకునే అవకాశం ఈ అక్షయ తృతీయ ఒక్క రోజునే దక్కుతుందని, ఇంకపోతే ఇంకా చెప్పాలంటే ఈ రోజే సింహాచలం దివ్యక్షేత్రంలో సింహాద్రి అప్పన్న నిజరూప దర్శనము మరియు చందనోత్సవం కూడా ప్రారంభమైన రోజని, ఇలా ఇన్ని రకాలుగా అక్షయ తృతీయకి చాలా ప్రాధాన్యత ఉందండి. ఇంకా ఈ అక్షయ తృతీయ రోజున ప్రతి నిమిషము సుముహూర్తమేనండి. ఏ కార్యక్రమం చేపట్టినా శుభప్రదమే. అక్షరాభ్యాసాలు కూడా అక్షయ తృతీయ రోజునే పెట్టుకుంటారంటే నమ్మండి. ఈ రోజు ఏ వ్రతం చేసినా, ఏ పూజ చేసినా, ఏ హోమం నిర్వహించినా ఫలం అక్షయమవుతుందండి. అట్టి పుణ్యఫలాన్ని అందించే ఈ అక్షయ తృతీయని మనమందరము భక్తి శ్రద్ధలతో ఆచరించి పునీతులవుదామా మరి. నమస్తే.